మేడం గారు చెప్పండి, ఎలా ఉందో వైసీపీ పరిస్థితి ఉంది ఏలూరు నియోజకవర్గంలో? అభ్యర్థుల బలాబలాలు ఎలా ఉన్నాయి? గెలుపోవడం ఎలా ఉన్నాయి?
ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు మా ఏలూరు కాన్స్టిట్యుయెన్సీ మొత్తం మీద 7 దాంట్లో కూడా స్పెసిఫిక్లీ నేను చింతలపూడి నుండి మొదలు పెడతాను. ఒకటి ప్రచారం చేసి అందరినీ కలుస్తూ ఉంటే కూడా నాకు మా ఆడవారు సపోర్ట్ మా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా గట్టిగా ఉందని నేను చూస్తున్నాను. యాక్చువల్లీ ప్రత్యక్షంగా కనపడుతుంది ఎక్కడికి వెళ్ళినా కానీ. ఎందుకంటే వారు ఇచ్చిన ప్రామిస్లు లాస్ట్ టైం ఇచ్చినవి అన్నీ కూడా 100% చేశారు. అండ్ ప్రతి ఒక్కళ్ళు ఎక్కడికి వెళ్ళినా నేను అన్ని రకాలుగా అడుగుతున్నాను. ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారి ఎఫెక్ట్ అని రకరకాల సామాజికంలో చెప్తా ఉన్నారు కదా, but cutting across all caste I definitely feel YSRCP is going to come. And ఆడవాళ్ళు అయితే 100% సపోర్ట్ చేస్తున్నారు. మా విజయరాజు గారు అయితే తప్పకుండా గెలుస్తారు. మేము గట్టిగా దగ్గరుండి గెలిపిస్తామని నేను ప్రాపర్ కాన్ఫిడెన్స్తో చెప్తున్నాను. 100% we will fight it and we will win. దీనికోసం ఎన్నో చేస్తున్నారు, నాకు తెలుసు. మా ఎడవేల దగ్గర నుండి మొదలుపెట్టి రకరకాలుగా చేసినా కానీ ఎవ్వరూ ఏమీ చేయలేరు. ఎందుకంటే కోటగిరి శ్రీధర్ మా తమ్ముడైన ఎంపీ గారు తన ఒక్కడు అంత కాన్ఫిడెంట్గా ఎలాంటి కరప్షన్ లేకుండా చేసున్నాడు. తన చేయాల్సిన డెవలప్మెంట్ తన నిధుల్లో నుండి కానివ్వండి, మన స్టేట్ గవర్నమెంట్ దగ్గర నుండి ఏమేమి తీసుకురావాలో ప్రయత్నం చేసి ఎవరికి ఒక పక్షంగా కాకుండా చక్కగా అన్నీ చేస్తున్నాడు. అండ్ వితౌట్ కరప్షన్ చేసేవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, అది మీకు కూడా తెలుసు. అండ్ నేను చాలా గర్వంగా చెప్పుకునేది ఏంటంటే మా నాన్నగారు మాకు నేర్పించినవి మేము మర్చిపోకుండా మేము చేస్తూ ఉన్నాము. నేను కూడా సర్పంచ్గా, this is my second term, and నేను కూడా మా గ్రామంలోనే కాకుండా చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుండి ఎక్కడి నుండి వచ్చినా కానీ వాళ్ళకి ఏ కష్టం లేకుండా వాళ్ళ పనులన్నీ చేస్తున్నాం కాబట్టి ఆ గట్టి కాన్ఫిడెన్స్ నాకు దట్ మేము చెప్తే వాళ్ళు గెలిపిస్తారని మేము అనుకుంటున్నాం, గెలుస్తాం కూడా. And second coming to Denduluru Abbayya Chowdary, తను కూడా యంగ్ అండ్ డైనమిక్ లీడర్.
Denduluru,
చిన్న చిన్న ఏమన్నా ఉంటే ఉండొచ్చు, బట్ డెఫినెట్గా తన డెవలప్మెంట్కి అయితే చాలా కష్టపడ్డాడు. అండ్ అలాంటి యంగ్స్టర్స్ ఉండటం ఎంతో కొంత అవసరం. Because ఇప్పుడున్న యంగర్ జనరేషన్ తోటి మంచిగా మమేకం అయ్యి అందరినీ కలుపుకొని, చిన్న పెద్ద కలుపుకొని, నాకు తెలుసు ఎన్ని కష్టం ఉన్నా, ఎంత కష్టం ఉన్నా కూడా కలుపుకుంటున్నాడు కాబట్టి తను కూడా 100% గెలుసు.
మరి చింతమనేని మీద ఉన్న సానుభూతి ఈసారి ఏమైనా పనిచేయదంటారా?
డెఫినెట్గా పనిచేయదు.
ఎందుకంటారు?
ఎందుకు అంటే చింతమనేని గారు సంగతి మన అందరికీ తెలిసిందే. వారు నోటుకొచ్చింది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. అలాగా మన అబ్బాయి చౌదరి అలా చేయకుండా తన ఒక సాఫ్ట్నెస్ తోటి, ఒక పాలిష్డ్ పర్సనాలిటీ లాగా తన ఎంతో అన్ని రోడ్సే కాదు, మనుషుల్ని డీల్ చేయటం అడ్మినిస్ట్రేటివ్గా కూడా ఎంతో బాగా చేస్తున్నాడు. జాబ్ మేళాలని అలాంటివి ఎన్నో చేస్తున్నాడు. ఏది కూడా వన్ సైడెడ్గా చేశారనేది అయితే నేనైతే వినలేదు.
నన్ను ఏలూరు పరిస్థితి ఇది కొద్దిగా నాని గారి మీద వ్యతిరేకత కనబడుతుందని చెప్పి అంటున్నారు, దానికి ఏమంటారు?
వ్యతిరేకత అనేది ప్రతి ఒక్క ఎమ్మెల్యే మీద ఉంటుంది కదండి. Anti incumbency, as I told you earlier. ఆ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ నాకు అంత అవగాహన లేదు ఏలూరు మీద గ్రేట్గా, బట్ డెఫినెట్లీ అందరూ ప్రయత్నం చేస్తున్నారు, గెలుస్తారని అనుకుంటున్నాను.
టోటల్ సీట్స్ ఎన్ని వస్తాయంటారు మీ ఎస్టిమేషన్?
ఎక్కడంటారు?
టోటల్ స్టేట్ వైడ్గా 175లో వైసీపీకి ఎన్ని రావచ్చు, తెలుగుదేశానికి ఎన్ని రావచ్చు, అది కూటమికి?
నేను నంబర్స్ అంత పర్ఫెక్ట్గా నేను చెప్పలేను, కానీ నేనైతే 122 is my number.
అంటే మీ గెస్సింగ్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, చాలాసార్లు చూసాం మేము. మీ అనాలిసిస్ కూడా చాలా బాగుంటుంది.
<laughs> Thank you for the confidence, but I feel 122 is my guess.
చెప్పండి అసలు మీకున్న analysis.
ఏది plus or minus, I'm expecting 122 అని నేను అనుకుంటున్నాను. Because నేను I spoke to some of these software kids, some of మా కజిన్స్ ఉన్నారు, వేరే తెలిసిన పిల్లలు కూడా మొన్న మధ్య నాకు ఫోన్ చేసి వాళ్ళు ఏదో ఇండిపెండెంట్ సర్వే చేయించారంట విదేశాల్లో ఉన్న వాళ్ళు. వాళ్ళు చెప్పారు 122 అయితే ప్లస్ are minus అన్నారు. సో నేను అంతకు ముందర నేను కూడా అట్లనే అనుకున్నాను. So I'm thinking 122, or as Jaganmohan Reddy garu said, why not 175? It will be amazing if we get 175, but even that 122 to 130 is a realistic figure.
Janasena ప్రభావం ఎలా ఉంటుందంటారు?
Okay, coming to Janasena, వారు సినిమా యాక్టర్గా an amazing actor, must be a very nice gentleman. కానీ నేను అనుకుంటున్నాను, మనం ఈ నాయకులు అనేవాళ్ళు మనం చాలా స్టేబుల్గా మాట్లాడాలి అనేది నేను మా నాన్నగారు అప్పటి నుండి నేను చూస్తున్నాను. From when I was a child I saw my father. So తర్వాత కూడా నాయకత్వం, లీడర్షిప్ అనేది when we talk to people, మనం ఎదుటోళ్ళకి కాన్ఫిడెన్స్ ఇవ్వాలి. వారు 175కి 175 కంటెస్ట్ చేస్తుంటే చాలా డిఫరెంట్గా ఉండేది. When he has taken 24 out of 175, అక్కడే వారి కాన్ఫిడెన్స్ పోయిందని నేను అనుకుంటున్నాను. ఎస్, చిన్న చిన్న కుర్రోళ్ళని ప్రభావితం చేస్తున్నాయి. నా సలహా ఇది, మీరైతే I would request you to telecast it, because when we are going to an election, we should look for people with confidence, ఒక నిజం చెప్పే వ్యక్తి. నాకు జగన్మోహన్ రెడ్డి, yes, he is the chief minister of a state, a young person, కానీ more than anything I really like what I like about him అంటే అతను అన్న మాట నిలబెట్టుకుంటున్నాడు. నాకు అది నచ్చింది. ఎందుకంటే last time 2014 to 19 I supported the TDP government. Then I remember క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు మీరు చెప్పండి, రుణమాఫీ చేసేస్తున్నారు, బంగారం తీసుకోండి, అది తీసుకోండి అని చెప్పారు, which was very sad. చాలా మందికి బ్యాడ్ లోన్స్ అయినాయి, అవి కట్టలేకపోయారు. ఆ రుణమాఫీ అవ్వకపోవడం చాలామందికి అవ్వని కూడా అవ్వలేదు. సో అలాంటి చీఫ్ మినిస్టర్ గారిని చూసినాక, వారు అడ్మినిస్ట్రేషన్గా చేసుండొచ్చు, but a man of word, మాట ఇచ్చిన మాట ఇచ్చినాక నిలబెట్టుకోవటం అనేది చాలా గొప్ప విషయం అనేది నేను నమ్ముతున్నాను.